హాయ్ అండి. చాలా డేస్ తర్వాత మేము మా ఊరైతే వెళ్తున్నామండి. అన్నయ్య ఇరుముడి ఉంది. సో అందుకే మేము పిల్లలు స్కూల్ నుంచి రా వచ్చిన తర్వాత అయితే బయలుదేరామండి. సో బయలుదేరి వచ్చేసరికి ఈ టైం అయిపోయిందనమాట. సో నైట్ అయిపోయింది. పిల్లలతో కొంచెం ఇబ్బంది కూడా అనిపించిందండి. ఎందుకంటే బయట క్లైమేట్ చాలా కూల్గా కూడా ఉంది. అండ్ అలాగే మంచి చలి అయితే వస్తుందండి. మేము స్వెటర్స్ అయితే తెచ్చుకోవడం మర్చిపోయామన్నమాట. సో లగేజ్ అయితే ప్యాక్ చేసుకున్నాము, బట్ స్వెటర్స్ అయితే మర్చిపోయాము. ఆటోలో వెళ్తుంటే బాగా చలిగా అనిపించింది అనమాట. అది కాక నేను ఎప్పుడు మా ఊరు వెళ్ళిన డే టైమే కానీ నైట్ టైం ఎప్పుడు నేను ఆ ఊర్లో ఉన్నప్పుడు కూడా ఎప్పుడు ఎక్కువ వెళ్ళలేదండి. నైట్ టైం అయితే అసలు ఒక్కసారి కూడా జర్నీ చేసినట్టయితే నాకు తెలియదు అనమాట. ఎప్పుడైనా డే టైమే. ఈరోజైతే మేము నైట్ టైం స్టార్ట్ అయిపోయాం అనమాట అందరం కూడాను. మా ఊరంతా చాలా మారిపోయిందండి. చాలా అంటే చాలా. ఇప్పుడు అంతా కూడా రోడ్స్ వైట్ చేసేసారు. అండ్ అలాగే షాప్స్, కాంప్లెక్సెస్ ఎక్కడ చూసినా కానీ చాలా బ్యూటిఫుల్గా అయితే ఉందన్నమాట. సో చాలా డేస్ తర్వాత, చాలా డేస్ కాదు ఇయర్స్ తర్వాత నేను మా ఊరైతే వెళ్తున్నాను. సో చాలా హ్యాపీ అనిపించింది. ఎవరికైనా వాళ్ళ సొంత ఊరు వెళ్తున్నామంటే ఆ హ్యాపీనెస్ అనేది మాటల్లో చెప్పలేము కదండి. సో నేను కూడా అంతే అనమాట. మా ఊరు వెళ్తున్నందుకు చాలా హ్యాపీగా ఉంది. నైట్ టైం జర్నీ చాలా బాగా అనిపించింది. కాకపోతే కొంచెం భయం కూడా అనిపిస్తుందండి నైట్ టైం అయితే, అన్ని చోట్ల అంత సేఫ్ కాదు కాబట్టి. సో ఇంకా మేమైతే ఇంకా ఈ టైంకే స్టార్ట్ అయిపోయాము. సో ఇంకా వెళ్తూ ఉన్నాం అనమాట. మా ఊరు మొత్తం కూడా మీరు చూస్తారని చెప్పేసి జస్ట్ ఒక నార్మల్ వీడియో అయితే నేను షూట్ చేశానండి. అది కూడా మీ అందరికీ షేర్ చేద్దామన్న ఇంటెన్షన్తో. మా ఊరికి వెళ్ళేదారిలో కొంచెం ప్లేసెస్ వరకు అయితే ఎవ్వరు ఉండరనమాట. అంతా చీకటి. ఇదిగో చూసారు కదండి, ఈ విధంగా చీకటి అయితే ఎక్కువ ఉండిపోతుందండి. అక్కడక్కడే ఫ్లోటింగ్ ఉంటుంది అనమాట. సో నేనైతే అందరితో కలిసి వెళ్తున్నాను ఈ ఈ డే. సో చాలా అంటే పీస్ఫుల్గా అనిపించింది, ప్రశాంతంగా ఉందన్నమాట. ఎవ్వరు అంత ఇట్లా ఏమంటారు హడావుడిగా ఏం లేకుండా అక్కడక్కడ జనాలు, చాలా ప్రశాంతంగా అనిపించింది. అది కాక నైట్ టైం కదండి, చాలా చలిగాలికి లాంగ్ జర్నీ నైట్ టైం అయితే చాలా బాగుంటుందండి. సో చాలా పీస్ఫుల్ అనిపిస్తుంది. బట్ ఈ రోజుల్లో నైట్ జర్నీ కూడా అంత సేఫ్ కాదండి. ఎందుకంటే ఒక్కొక్క ప్లేస్లో ఒక్కొక్క టైప్ ఆఫ్ పర్సన్స్ ఉంటారు. సో కొంచెం అందుకే వెళ్ళేటప్పుడు కొంచెం జాగ్రత్తగా చూసుకొని వెళ్ళాలి. బట్ మేమైతే మాకు తెలిసిన ఆటోని బుక్ చేసుకొని వెళ్తున్నాం కాబట్టి ఎంత ప్రాబ్లం అయితే ఏం లేదండి. అదే వేరే వాళ్ళు ఎవరన్నా అయితే కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అందరూ అలా ఉంటారని కాదు, కొంతమంది అయితే అట్లా బా ఉన్నారు కాబట్టి కొంచెం సేఫ్గా మంచిగా చూసుకొని వెళ్ళాలండి. మా పిల్లలైతే మామూలు గొడవ చేయట్లేదన్నమాట.
ఆటోలో వెళ్తున్నాము అని చెప్పేసి బాగా గొడవ చేస్తున్నారండి. ఫుల్ గొడవ అంటే మామూలు గొడవ కాదు, ఇంకెప్పుడు వస్తుంది, ఇంకెంత దూరం అని చెప్పేసి వాళ్ళకు కూడా చాలా విసుగు అనిపించింది, ఇంకా ఎంతసేపు వెళ్తామని చెప్పేసి. సో వెళ్తూ ఉన్నామన్నమాట, ఇంకా వస్తూనే ఉంది, ఇంకెంత దూరం వెళ్ళాలా అనిపించేలా ఉంటుంది. బట్ మా ఊరైతే కూడా బాగుంటుందండి. సో దగ్గరలోకి అయితే వచ్చేసామన్నమాట. ఇవన్నీ మాకు ఓపెన్ ఫ్లాట్స్ అయితే వేస్తున్నారండి ఊరికి దగ్గరలో. సో ఫ్లాట్స్ కూడా మీకు కాస్ట్ కూడా చాలా రీజనబుల్ కాస్ట్ అయితే ఉంటుందన్నమాట. ఎవరికైనా నచ్చితే కావాలంటే కామెంట్ సెక్షన్లో పెట్టండి, ఆ వీడియో కూడా నేను పెట్టేస్తానండి మీకు తప్పకుండా. మీకు ఏదైనా ఇన్ఫర్మేషన్ పలానా టైప్ ఆఫ్ వీడియోస్ కావాలన్నా యూస్ఫుల్ వీడియోస్ నాకు కింద కామెంట్ సెక్షన్లో చేయండి. Even flats or jewellery or shopping any vlogs అయితే నేను కుకింగ్ వ్లాగ్స్ అనేవి డెఫినెట్గా మీకోసం ట్రై చేయడానికి. ఇది చూసారండి, నేను ఇందాక ఓపెన్ ప్లేస్ ఎక్కువ ఉంటుంది అన్నాను కదా, చూసారా ఇదంతా కూడా ఫ్లోటింగ్ అనేది చాలా తక్కువ ఉంటుంది అనమాట. నైట్ టైం అయితే కొంచెం భయం అనిపిస్తుంది నాకు కూడాను, ఎందుకంటే ఆ ఆ వే మొత్తం చాలా తక్కువ మంది ఉంటారండి. మీరు చూసుకోవచ్చు, చాలా తక్కువగా మీకు మనుషులైతే కనిపిస్తూ ఉంటారనమాట. చాలా అంటే చాలా తక్కువ ఉంటుంది. సో చూసారా అవన్నీ కూడా ఒక్క హౌసే ఉంటుంది అక్కడ. అది కూడా మనకి ఏదన్నా ఎవరైనా నైట్ వర్క్ చేసే వాళ్ళు ఉంటే వాళ్ళకి మాత్రమే అనమాట ఆ రూమ్ అనేది అలాట్ చేశారండి. ఆ తర్వాత అయితే ఎవ్వరు ఉండరు దాదాపు మనకు ఒక హాఫ్ కిలోమీటర్ వరకు అయితే. సో అప్పుడు కొంచెం భయం అనిపిస్తుంది అనమాట, ఎందుకంటే మనం తెలియని ఆటోలు వెళ్తూ ఉంటాము. అట్లా నైట్ టైం అట్లా ఎవ్వరు లేని కళ్ళు అయితే అస్సలు వెళ్ళొద్దండి. లేడీస్ ముఖ్యంగా చాలా జాగ్రత్తగా ఉండాలి, పరిస్థితులు అస్సలు బాగాలేదు. సో ఎవరిని అంత ఈజీగా నమ్మొద్దు అండి. నైట్ టైం జర్నీ చేయాలి అనుకునే వాళ్ళు సేఫ్టీ ప్రికాషన్స్ అయితే తీసుకోవాలండి. సో చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. ఇట్స్ ఎక్కడైనా ఉంటున్నారు కాబట్టి కొంచెం జాగ్రత్తగా అయితే ఉండండి. సో అది మీకు బెటర్ అనమాట. మళ్ళీ ఫ్లోటింగ్ అయితే వచ్చేసిందండి. ఆ కొంచెం వరకు మాత్రమే మనకి ఎవ్వరు ఉండరు. ఆ తర్వాత అంతా కూడా మనకి మళ్ళీ ఈ విధంగా అయితే ఉంటుందండి. ఇంకా మేము దగ్గరలోకి అయితే వచ్చేసామన్నమాట. ఇంకొంచెం సేపు అయితే వచ్చేసాము. సో వచ్చేసరికి ఈ విధంగా ముగ్గులు అయితే నేనే వేసేసానండి. వచ్చేసి అన్నయ్యది పూజ ఉంది కదండి ఇరుముడి కోసం అని చెప్పాను కదా. సో పీఠకం అయితే ఇక్కడ ఇలా ఈ విధంగా అయితే చక్కగా పూజ చేసేసారు. స్వామి ఏ శరణం అయ్యప్ప అనుకోవాలన్నమాట. సో అయ్యప్ప స్వామి మాలంటే నిజంగా ఎంతో నియమ నిష్టలతో కూడిన మాల అన్నమాట. మాలధారణం అనేది ఒక గొప్ప అదృష్టం అండి. సో అన్నయ్య అయితే పూజ కూడా కంప్లీట్ చేసేసారు. అండ్ జస్ట్ నేను ఒక నార్మల్ క్లిప్ అయితే తీసానండి. అసలు వాళ్ళకి ఎవరికి అంత ఇంట్రెస్ట్ ఉండదన్నమాట యూట్యూబ్ ఇలా వీడియోస్ అనేది. సో నేను జస్ట్ అయితే ఒక్క వీడియో మీ అందరి కోసం అయితే షూట్ చేశాను. సో ఫస్ట్ ముందైతే ఇలాగ పూజ చేసేసుకున్నాను, ఆ తర్వాత లైట్స్ ఆన్ చేశాను. అది నేను కొంచెం ముందే తీసేసాను కాబట్టి. సో ఈ విధంగా పూజ అయితే అయిపోయిందండి అన్నయ్య స్వామి పూజ అనేది. సో నిజంగా అయ్యప్ప స్వామికి ఎంత ఆ మాల ఎంత విశిష్టం ఉందో దాన్ని వేసుకున్న వాళ్ళు కూడా అంతే నేను నిబంధనలతో ఉంటారండి. అండ్ ఆ తర్వాత మేము వంట అయితే ప్రిపేర్ చేసేసుకుంటున్నామండి మా వాళ్ళందరికీ. ఇటు పక్క అయితే నేను పూర్ణాలకు అని చెప్పేసి శనగపప్పు అనేది కుక్ చేస్తున్నానండి కుక్కర్లో. అండ్ అలాగే ఇటు పక్క సేమియా కూడా నేను ప్రిపేర్ చేస్తున్నాను. చూసారా, మనకి పూర్ణాల కోసం పిండి అనేది ప్రిపేర్ చేస్తున్నామండి. ఇందులో మేము ఉడకబెట్టిన తర్వాత బెల్లం కూడా యాడ్ చేసేసుకున్నామండి. సో చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు అండి. ఇన్స్టెంట్గా పూర్ణాలు అనేది ఎక్కువ టైం కూడా అవసరం లేదండి. జస్ట్ మీరు కుక్కర్లో వేసేసి ఒక టెన్ విజిల్స్ పెట్టిన తర్వాత మీరు విజిల్ తీసేసి లైట్గా వాటర్ ఉంటుంది కదండి, ఆ వాటర్ కూడా ఇంకిపోయేలాగా మనం కొంచెం ఫ్లేమ్ ఎక్కువ పెట్టేసుకొని ఆ తర్వాత అందులో బెల్లం కూడా యాడ్ చేసుకున్నారనుకోండి. చూసారా, బెల్లం అనేది ఇప్పుడు గడ్డలు ఉంది, కొంచెం మనం కుక్ చేస్తే ఏమంటే గడ్డలన్నీ కూడా కరిగిపోతాయి. ఇందులో కొంచెం కొబ్బరి అండ్ అలాగే మీరు యాడ్ చేసేసుకోవచ్చు. అండ్ అలాగే మేము రైస్ కూడా ప్రిపేర్ చేసేసాము. అండ్ అలాగే పులిహోరకి అండ్ రైసెస్కి ఇటు వచ్చేసి మేము టిఫిన్లోకి చట్నీ అండ్ అలాగే పచ్చిమిర్చి చట్నీ కూడా ప్రిపేర్ చేస్తున్నామండి. సో నెక్స్ట్ అనేది ఇంకో కుక్కర్ అయితే పెట్టేసేసుకున్నాము. అండ్ అలాగే మేము నిమ్మకాయలు అవన్నీ కట్ చేసుకుంటున్నాము అనమాట పూజకి. నిమ్మకాయలు అన్నీ కూడా మేము దండలాగా గుచ్చుకుంటున్నామండి, ఎందుకంటే స్వామికి వేయాలి కాబట్టి అని చెప్పేసి. ఇక్కడ మా వదిన అయితే నిమ్మకాయలు గుచ్చుతుందనమాట. సో నేనైతే ట్రై చేశాను, నాకైతే కొంచెం అట్లా పక్కకి వెళ్ళిపోతున్నాయి, తనైతే కొంచెం మంచిగా గుచ్చేసింది అనమాట. ఇవన్నీ కూడా స్వామి కోసము. అండ్ ముగ్గు అయితే మాత్రం నేను వేసానండి. నా ముగ్గు ఎలా ఉందో కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. జస్ట్ హడావుడిగా అయితే వేసేసాము. Morning early morning four to five o'clock అనమాట. ఇదంతా కూడా మేము వర్క్ చేస్తున్నాం అనమాట. ఫోర్ టు ఫైవ్ ఆ టైంకేనండి, మ్యాక్సిమం సిక్స్ లోపే అయితే మేము లేచేసి ఇవన్నీ కూడా ప్రిపేర్ చేసాము. కుకింగ్ కానీ అండ్ అలాగే మాలలు దండలు గుచ్చడం కానీ అన్నీ కూడా చాలా బిజీ ఉంది. నేను ఎప్పుడు ఇంత బిజీ షెడ్యూల్లో వీడియో తీయలేదు, ఫస్ట్ టైం తీసాను అనమాట. అండ్ అలాగే మనకి కొంచెం గడపల దగ్గర కూడా పెట్టమని చెప్పారండి మా వాళ్ళు మాకు. సో అందుకని చెప్పేసి మనం మన ముగ్గుకి అండ్ అలాగే ఇక్కడ వచ్చేసి మన సగ్గుబియ్యం అనేది ఇందాక వేసాం కదండి, ఈ పని చేస్తూ నేను అది మర్చిపోయాను అనమాట. సో ఇప్పుడైతే నేను సగ్గుబియ్యం యాడ్ చేసేసాను, అది కూడా ఒక పక్క ఉడికిపోతూ ఉంటుంది. సో మనము హడావుడి పనులు అనమాట, మామూలు బిజీ కదా. అండ్ అలాగే మనం పులిహోర కోసం అని చెప్పేసి రైస్ అయితే వండేసి ఈ విధంగా ఆరబెట్టేసామండి. అండ్ అలాగే మేము దోసకాయ చట్నీ కోసం ఇందాక వేపుకున్నాం కదండి. సో మిక్సీలో ఇవన్నీ వేసేసి పట్టుకుని ముక్కలు ఇలా యాడ్ చేసుకుంటే మనకి చాలా టేస్టీగా ఉంటుందండి. అందులో నేను పచ్చిమిర్చి, టొమాటో, వేరుశనగపప్పు అన్నీ యాడ్ చేసి చట్నీ అయితే వేసేసానండి. ఇప్పుడు ముక్కలు అయితే కలిపేసుకుంటున్నాను అనమాట. ఈ విధంగా చేసుకుంటే నిజంగా చాలా టేస్టీగా ఉంటుందండి. నేను అన్నీ కూడా ఫాస్ట్ ఫాస్ట్గా కుక్ చేసేసుకుంటాను. విత్ ఇన్ నాకు టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో అనేది అన్నీ రెడీ అయిపోవాలన్నట్టు.
ఇంకా మనకి చట్నీ కూడా రెడీ అయిపోయింది. ఈ విధంగా చట్నీ అయితే ఒకసారి కలిపేసుకోవాలి. మొత్తం కూడా ఈ విధంగా కలుపుకుంటే చట్నీ ముక్కలు అంతా కూడా మనకి మిక్సింగ్ అయిపోతూ ఉంటాయి. లేకపోతే ముక్కలు ముక్కలు చట్నీ చట్నీ అట్లా వేరుగా అయిపోతుంది. జస్ట్ కొంచెం మిక్స్ it well అనమాట. ఇట్లా మిక్స్ చేసుకున్న తర్వాత అండ్ అలాగే నేను కొబ్బరి పచ్చడి అండి, ఇది కూడా చాలా బాగుంటుంది. ఇన్స్టెంట్గా మనము చపాతీలోకి కానీ దోశల్లో కానీ. అండ్ అలాగే ఒక పక్క మనం పప్పు కూడా కుక్ చేసేసుకుంటున్నాము, పప్పు కూడా చేసేసుకున్నాం. అండ్ అలాగే చట్నీ కూడా మిక్సీ పట్టేసానండి. అంతా కూడా ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసుకుంటున్నాం కాబట్టి మనం మొబైల్ అనేది ఒక హ్యాండ్తో పట్టుకుని వీడియో తీయడం కొంచెం హడావుడి అయిపోయింది. అండ్ అలాగే ఒక పక్క పప్పు కూడా చూసారు కదండి, కొంచెం ప్రెషర్ తీసేసాను. ఇప్పుడు ఈ విధంగా అయితే నేను జస్ట్ అనేది మనం గరిటతో కూడా ఈ విధంగా అయితే మనం మిక్స్ చేసుకోవచ్చు అండి. ఎందుకంటే బాగా కుక్ అయిపోయింది కాబట్టి టొమాటో పప్పు కూడా చేస్తున్నాను. అండ్ అలాగే టొమాటో పప్పు కూడా అయిపోయింది. ఈ విధంగా ఒకసారి నేను కలిపేసేసుకున్నాను. మొత్తం అనేది ఉప్పు కారాలన్నీ కూడా కరెక్ట్గా పట్టాలి కాబట్టి సో ఈ విధంగా మీరు గరిటెతో చేసుకోవచ్చు, లేకపోతే పప్పు గుత్తితో కూడా మీరు చేసేసుకోవచ్చు అండి. కుక్కర్లో పెడతాం కాబట్టి మ్యాక్సిమం దాంతో అవసరం ఉండదండి, ఓన్లీ గరిటె అయితే సరిపోతుంది కాబట్టి. సో గరిటెతో కూడా ఈ విధంగా కలిపేసుకోండి. కలుపుకుంటే అంతే, మన పప్పు కూడా రెడీ అయిపోయినట్టేనండి. ఎంత బిజీ షెడ్యూల్ ఉందంటే ఆ డే మొత్తం మేము కంటిన్యూస్గా వర్క్ చేస్తున్నా కానీ వర్క్ అయితే అయిపోయింది. ఇక్కడ మన పాయసం కూడా ఉడికిపోయిందండి. సో యాలకులు అయితే వేసాము. యాలకులు కూడా వేసేసుకొని కొంచెం అట్లా ఉడకనివ్వాలన్నమాట. అండ్ ఆ తర్వాత నేను ఒక ప్యాన్లో గీ వేసేసుకున్నానండి. జీడిపప్పు అవన్నీ ఫ్రై చేసుకుందాం అని చెప్పేసి జస్ట్ కొంచెం గీ యాడ్ చేసేసుకున్నాను. యాడ్ చేసుకుని అందులో నేను జీడిపప్పులు అండ్ అలాగే మనకి కిస్మిస్లు కొబ్బరి అన్నీ కూడా అన్ని ముక్కలు యాడ్ చేశానండి. సో నా ప్యాన్ హీట్ అయిపోయింది అనుకోని చెప్పేసి ముందుగానే ఇవన్నీ యాడ్ చేసేసుకున్నాను. సో ఈ విధంగా మనమైతే యాడ్ చేసేసుకొని కొంచెం లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత మనం కిస్మిస్లు అండ్ అలాగే కొబ్బరి పాయసంలోకి చాలా బాగుంటాయండి. లాస్ట్లో అయితే మిల్క్ యాడ్ చేద్దాం అని చెప్పేసి మేము మిల్క్ అయితే కాగబెట్టలేదు, మర్చిపోయామన్నమాట. సో హడావిడి అయిపోయింది. లాస్ట్లో నేను మిల్క్ అయితే హీట్ చేసేసుకొని పాయసంలో అయితే వేసేసామండి. ఫస్ట్ ఇవైతే ఫ్రై చేసుకుంటున్నాను. అండ్ అలాగే కొబ్బరి కూడా యాడ్ చేసుకున్నానండి. చూసారా, కొబ్బరి కూడా ఫ్రై చేసుకున్నాను. కొబ్బరి ముక్కలు కూడా వేసుకుంటే మనకు మంచి టేస్ట్గా అయితే ఉంటుంది. నోటికి అక్కడక్కడ తగులుతూ ఉంటే ఆ టేస్టే వేరే లెవెల్ ఉంటుంది అనమాట, చాలా బాగుంటుంది. సో ఈ విధంగా అన్నీ అయితే ఫ్రై అయితే అయిపోయినాయి. ఇంతేనండి మా బిజీ మా బిజీ టైం అనేది ఖచ్చితంగా ఒక్కరోజైనా వీడియో తీయాలి అనుకున్నాను. సో ఫైనల్లీ వన్ డే అయితే నేను వీడియో షూట్ చేశాను అనమాట. అందరూ అయితే బిజీ బిజీగా ఉండి అరుస్తున్నారు వీడియో ఎందుకని, బట్ నేనైతే ఒక్కసారేనండి వీడియో తీసింది ఇంత బిజీ టైంలో. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. Thank you.